Welcome to V V D News. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయిస్తా రంగిశెట్టి. ముందుగా ఈ రోజు హెడ్లైన్స్ చూద్దాం.
ఏపీలో సాగునీటి కోసం రోడ్డెక్కిన రైతులు. మిస్టరీగా సీఐ సతీష్ కుమార్ మృతి కేసు. గతంలో తిరుమల పరకామణి అసిస్టెంట్ విజిలెన్స్ అధికారిగా పనిచేసిన సతీష్ కుమార్. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న భారత మహిళా క్రికెటర్ శ్రీచరణి. హిందూపురం వైసీపీ కార్యాలయంపై టీడీపీ నేతల దాడి. నంద్యాల శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో కార్తీక మాసం ముగింపు పూజలు. ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్ట్. కూకట్పల్లిలో అరెస్ట్ చేసిన సీసీఎస్ పోలీసులు. ఏపీకి Chief Justice of India C J I B R Gavai. Nandyal పురపాలక సంఘం ఆధ్వర్యంలో మూడో శనివారం సందర్భంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం. నంద్యాల కేశవరెడ్డి స్కూల్ పదవ తరగతి విద్యార్థి ఆత్మహత్య.
ఇక డీటెయిల్స్ చూస్తే,
ఏపీలో సాగునీటి కోసం రోడ్డెక్కిన రైతులు. దాల్వా పంటకు నీరు ఇవ్వాలంటూ కృష్ణా జిల్లా పెడన మండలం పెందూరులో రైతుల ఆందోళన. రైతులతో పాటు ఆందోళనకు దిగిన రైతు సంఘాలు. ఆందోళనను అడ్డుకున్న పోలీసులు. రైతులకు పోలీసులకు మధ్య తీవ్ర వాగ్వాదం. రెండో పంటకు నీరిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన కూటమి నేతలు ఇచ్చిన హామీని నెరవేర్చాలని రైతుల డిమాండ్.
మరి కానీ మండిపోతే కొబ్బరి చెట్లు చచ్చిపోతుంది. చెరువు చెరువు తీసుకున్న ఏ నీళ్ళు ఏది మారుతున్నారు? రైతు దగ్గర ఏది మారుతున్నారు? రావాలి. అది నిమ్మల నారాయణ రామానాయుడు గారు మాకు వచ్చి తీరాలి. అది చెప్పాలి సమాధానం. ఆ కొన్ని చూస్తారు మీరు చూడండి అది.
మిస్టరీగా సీఐ సతీష్ కుమార్ మృతి కేసు. గతంలో తిరుమల పరకామణి అసిస్టెంట్ విజిలెన్స్ అధికారిగా పనిచేసిన సతీష్ కుమార్ అనంతపురం జీజీహెచ్ లో సతీష్ కుమార్ మృతదేహానికి పోస్టుమార్టం పూర్తి. సతీష్ కుమార్ మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించిన పోలీసులు. కర్నూలు జిల్లా పత్తికొండలో సతీష్ కుమార్ అంత్యక్రియలు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న భారత మహిళా క్రికెటర్ శ్రీచరణి కుటుంబ సభ్యులతో శ్రీవారిని దర్శించుకున్న శ్రీచరణి. వరల్డ్ కప్ గెలుపొందినందుకు కాలినడకన తిరుమలకు వచ్చి స్వామివారికి మొక్కులు చెల్లించిన శ్రీచరణి.
రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం.
ఓ ఏంది
అతిక్రమించిన యెడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి.
స్వామి? నేనేం చేసిన స్వామి? నేనేం చేసిన అన్న?
మాకు చాలా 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 సంతోషంగా ఉంది దర్శనం చేసుకున్నందుకు. దర్శనం చాలా బాగా అయింది. అండ్ అంటే వరల్డ్ కప్ విన్ అయినందుకు ముందు నుంచే మాకు మొక్కు ఉండింది, అందుకే తిరుపతికి వచ్చి మేము దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు ఇంకా అంటే టీం రాలేదు కానీ సార్, అదంతా తెలీదు. నేను డొమెస్టిక్ ఆడతాను అంతే సార్, హ్యాపీగా ఉంది.
హిందూపురం వైసీపీ కార్యాలయంపై దాడి. వైసీపీ కార్యాలయ అద్దాలు, ఫర్నిచర్, వైఎస్ఆర్ విగ్రహం ధ్వంసం చేసిన టీడీపీ నేతలు. ఎమ్మెల్యే బాలకృష్ణపై హిందూపురం వైసీపీ ఇన్ఛార్జ్ దీపికా భర్త వేణిరెడ్డి ఘటనపై వ్యాఖ్యలు.
ఆయన అడుగుజాడలోనే నడుస్తున్నామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఒకటన్నా చంప మీద కొడితే మేము ఇంకో చంప చూపించడానికి మేము గాంధీలు కాదు, మేము వైఎస్ఆర్సీపీ నిష్ఠావంత కార్యకర్తలం. ఈ రోజు మీ అధికారం ఉందని చెప్పేసి మీరు చేస్తున్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, మా జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ సీఎం అయిన వెంటనే టూ పాయింట్ ఓలో ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా నేను. తమ్ముళ్ళు, టీడీపీ తమ్ముళ్ళు, మీకు ముఖ్యంగా చెప్తున్నా, ఈ రోజు బాలకృష్ణ హిందూపూర్లో ఉన్నాడని చెప్పేసి మీరు అటాక్ చేసి గొడవ చేసి అన్ని పగలేసినారేమో. రేపు ఓడిపోతే మీ బాలకృష్ణ ఇక్కడ ఉండడో, మీ పరిస్థితి ఏంటో అని చెప్పేసి తెలియజేసుకోండి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరిని వదిలే ప్రసక్తి అయితే ఉండదు. మీరు ఇంకా మాకుంది అధికారం ఉంది, మేమేమైనా చేయగలం అంటే ఒక పని చేయండి, మీరు మమ్మల్ని అందరినీ చంపేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని లీడర్లందరినీ చంపేసి రాజకీయం చేసుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కానీ దేవుడు అనేవాడు ఉంటాడు. మా అధినాయకుడు ఎలా నమ్మాడో దేవుణ్ణి మేము కూడా అదే నమ్ముతున్నాం. దేవుడు అనేవాడు ఉన్నాడు, ఖచ్చితంగా మీకు ఆ దేవుడు బుద్ధి ప్రసాదించాలని.
ఈ మాసం అనగా నవంబర్ ఇరవైవ తారీఖున కార్తీక మాసం ముగిచున్నందువలన శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు లోక కళ్యాణార్థం కొరకు కొన్ని పూజలు నిర్వహించడం జరుగుతున్నవి. ఈ పూజలో భక్తులందరూ పాల్గొనవచ్చునని కమిటీ సభ్యులు తెలిపారు.
ఈ మాసం పదిహేడవ తారీఖు అనగా సోమవారం ఉదయం ఏడు గంటలకు కాశీ విశ్వేశ్వర స్వామికి వెన్నాభిషేకము మరియు మరుసటి దినం అనగా పద్దెనిమిదవ తారీఖు మాస శివరాత్రి సందర్భంగా స్వామివారికి సామూహిక ఉచిత లక్ష బిల్వార్చన మరియు చివరి రోజైన అమావాస్య సందర్భంగా పంతొమ్మిదవ తారీఖు సాయంత్రం ఆరు గంటలకు సామూహిక ఉచిత లక్ష కుంకుమార్చన మొదలగు కార్యక్రమాలన్నీ శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో కాశీ విశ్వేశ్వర ఆలయంలో జరుగుతున్నది. కావున భక్తులెల్లరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మీ తోటి వారికి కూడా చెప్పి ఈ కార్యక్రమంలో పాల్గొంటే సాక్షాత్తు ఆ కాశీ విశ్వేశ్వర స్వామి అనుగ్రహం పొందగోరుదరని శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున ఆశిస్తున్నాం.
ఎనిమిదవ తేదీ మాస శివరాత్రి సందర్భంగా సామూహిక ఉచిత లక్ష బిల్వార్చన కార్యక్రమం ఉదయం పది గంటలకు నిర్వహించబడుతున్నది. చిట్ట చివరి రోజైన పంతొమ్మిదవ తేదీ కాశీ విశాలాక్షి అమ్మవారికి సాయంత్రం ఆరు గంటలకు సామూహిక ఉచిత లక్ష కుంకుమార్చన కార్యక్రమం కూడా నిర్వహించబడును. అదేవిధంగా పుష్పయాగం కూడా నిర్వహించబడుతున్నది. కావున నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ యొక్క కార్యక్రమంలో విరివిరిగా పాల్గొని ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహం పొందగలరు. సదా మీ సేవలో భగవత్ సేవా సమాజ్.
ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్ట్. కూకట్పల్లిలో అరెస్ట్ చేసిన సీసీఎస్ పోలీసులు. నిన్న ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చిన ఇమ్మడి రవి కరేబియన్ దీవుల్లో ఉంటూ ఐబొమ్మ వెబ్సైట్ నిర్వహణ. వెబ్సైట్ నిండా తెలుగు సినిమాల పైరసీ, ఓటీటీ కంటెంట్. ఐబొమ్మపై ఫిర్యాదు చేసిన తెలుగు సినీ నిర్మాతలు. నిర్మాతల ఫిర్యాదు ఆధారంగా కేసు దర్యాప్తు చేస్తున్న పోలీసులు. ఏపీకి chief justice of India Gannavaram airport కు చేరుకున్న సీజేఐ బీఆర్ గవాయ్. గవాయ్కి స్వాగతం పలికిన ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్, జిల్లా అధికారులు. నంద్యాల పురపాలక సంఘం ఆధ్వర్యంలో మూడో శనివారం సందర్భంగా నూనెపల్లిలో ఇరవై ఒకటి, ఇరవై మూడవ వార్డుల్లో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శేషన్న, పలువురు నాయకులు మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతతో ఆరోగ్యకర సమాజం నిర్మించవచ్చని సూచించారు. బహిరంగ మల విసర్జనను బహిష్కరించి ఇంటిలోని టాయిలెట్లను ఉపయోగించాలని పిలుపునిచ్చారు.
లీడర్లోకి వచ్చే వచ్చారా రామకృష్ణ? అందరినీ కొంచెం దగ్గరికి పెట్టుకో, కొంచెం గ్యాప్ లేకుండా మెయింటైన్ చేయండి.
స్వర్ణాంధ్ర స్వచ్ఛంద్ర కార్యక్రమంలో భాగంగా ఈ మూడవ శనివారం నాడు వ్యక్తిగత పరిశుభ్రత, బహిర్భూమికి వెళ్లకుండా ఉండుట అనేటువంటి కార్యక్రమాల గురించి ఈరోజు మనం ఇక్కడ సమావేశమయ్యాం. ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, ఈ వార్డ్ మెంబర్స్, కాక మన వార్డు శానిటేషన్ సెక్రటరీ హారిక గారు ఈ వ్యక్తిగత పరిశుభ్రత గురించి కొన్ని విషయాలు చెప్తూ చిన్నపిల్లల చేత చేయించారు.
ఒక్కసారిగా కనుక గమనిస్తే కనుక ఇప్పుడు భారతదేశం అంతటా కూడా స్వచ్ఛ భారత్, స్వచ్ఛత అనే విషయాల గురించి మాట్లాడుకుంటున్నాం. అందులో భాగంగానే మన నంద్యాలలో కూడా ఈ స్వచ్ఛతా కార్యక్రమం గురించి మాట్లాడుకుంటూ ఈరోజు బహిర్భూమికి వెళ్ళేటువంటి క్రమాన్ని ఆపేసి ఇంట్లోనే మరుగుదొడ్లు నిర్మించుకొని ఆ మరుగుదొడ్లను వాడుకోవాలి అనేటువంటి స్లోగన్తో.
నంద్యాల కేశవరెడ్డి స్కూల్ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంట్లో దిమ్మకు ఊరేసుకుని ప్రజ్వల్ అనే విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. బాలాజీ కాంప్లెక్స్ కేశవరెడ్డి స్కూల్లో ప్రజ్వల్ పదో తరగతి చదువుతున్నాడు. స్కూల్కు వెళ్లమని తల్లి ప్రవళిక మందలించడంతో ఆత్మహత్యకు పాల్పడినట్లు ఫిర్యాదు చేశారు.
ఇంకేం చక్కగా చేసుకుని అప్పటికే అయిపోయింది గంట.
ఏమి ఏమైందన్నా?
ఏం చెప్పేది ఏం లేదు.
ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు ఏమన్నా?
అది మాకు కూడా తెలియదు. మేము వచ్చే లోపల ఇంటికి ఇంటికి వచ్చే లోపల ఊరేసుకున్నాం.
ఉమ్. ఏం ఏమైనా కారణాలు?
ఏం లేవు, అంతా ఫ్రీగానే మనకి.
స్కూల్లో
వానికి ప్రతి ఒక్కటి ఫ్రీగానే ఉన్నాం.
ఉమ్.
తల్లిదండ్రులు ఫ్రెండ్షిపే, వాళ్ళ అక్క ఫ్రెండ్షిపే, వాళ్ళ అమ్మ అమ్మ వాళ్ళ తాతలు అందరు బాగుంటారు.
ఏమైనా చదువు ఒత్తిడి వల్లనేమో
ఏం లేదు, చదువులో మళ్ళీ బాగా చదువుతాడు.
అన్న అంటే
అది మాకు అది ఆ విషయాలు మాకేం తెలియదు.
యూట్యూబ్లో వీడియో చూసి మరీ సూసైడ్ చేసుకున్నాడు అనేది అంటున్నారు.
అవి ఏవో క్లిక్లు చూసినారని మనకు చెప్తున్నారు కానీ మనకు అంత సెల్లు కూడా మాకు లేదు, సార్ల కానీ ఉంది.
అన్న
మేము వచ్చే లోపల మేము ఏం లేదు.
అన్న.
వాళ్ళమ్మ డ్యూటీ నుండి పోయే లోపల ఏం లేదు. నేను హైదరాబాద్ నుండి వచ్చే లోపల రాత్రి మూడున్నర.
చూసారు కదా, ఇది వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.